గురుభ్యో నమః. హరిఃఓమ్. ఈరోజు వీడియోలో శత్రునాశన ప్రయోగం గురించి తెలియజేస్తున్నాను. ఇది ఒక అఘోర తాంత్రిక రూపంలో ఉండే ప్రయోగం. ఈ యొక్క ప్రయోగం ద్వారా మీరు ఎవరినైతే నాశనం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే, వాళ్ళు ఎంత బలవంతులైనా సరే, వాళ్ళు ఎంత ధనికులైనా సరే చివరికి మంచానికి అంకితం అవ్వాల్సిందే. అంత పవర్ఫుల్ గల శక్తివంతమైన ఈ యొక్క అఘోర తాంత్రిక రూపంలో ఉండే శత్రునాశన ప్రయోగం గురించి తెలియ తెలియజేస్తున్నాను. దీన్ని Black Magic అని అంటారు. చాలా పవర్ఫుల్ గలదన్నమాట. అయితే దీన్ని మీ జీవితంలో ఎవరైతే అనుకోకుండా శత్రువులు వచ్చారో ఆ శత్రువుల వలన మీరు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆ శత్రువుల వలన మీరు చేయలేని పనులు చేస్తూ ఉంటే, ఆ శత్రువు ఆ శత్రువు మిమ్మల్ని రోడ్డు మీదకి లాగి ఉంటే, అటువంటి వాళ్ళను మీరు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక పవర్ఫుల్గా శక్తివంతమైన ఈ యొక్క శత్రునాశన ప్రయోగం గురించి తెలియజేస్తున్నాను. మీరు ఇటువంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం ఈరోజు నేను ఈ యొక్క ప్రయోగం అనేది స్త్రీలు చేసుకోవచ్చును, పురుషులు చేసుకోవచ్చును. అయితే ఈ యొక్క ప్రయోగం చేసే ముందు నేను ఒకటి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎవరైతే ఈ ప్రయోగం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ అదేవిధంగా ఎవరైనా సరే ప్రయోగం చాలా ప్రమాదంతో కూడుకున్న ప్రయోగం కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఈ యొక్క ప్రయోగం అనేది చేయండి. ఎందుకు చెబుతున్నానంటే ఒకళ్ళ ప్రాణాలతో ఆడుకునే హక్కు అనేది మనకి లేదు. కాకపోతే వాళ్ళ వలన ఎంతోమంది నష్టపోయి ఉంటారు కాబట్టి దానికి అనేది నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ ప్రయోగం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ ప్రయోగం అనేది మీరు అమావాస్య రోజున చేయవలసి ఉంటుంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు మీకు శాశ్వతంగా దూరం అయిపోవాలి, మీ జోలికి రాకూడదు, కానీ మా పేరు బయటికి రాకూడదు అని మీరు అనుకుంటున్న వాళ్ళకి ఈ యొక్క ప్రయోగం అనేది నెంబర్ వన్గా పనిచేసింది. ఈ ప్రయోగం చేసింది అనేది ఎవరికి కూడా తెలియదు. ఎంతమంది భూత వైద్యులు వచ్చినా తాంత్రికులు వచ్చినా ఎవరు చేశారు అనేది వాళ్ళకు కూడా తెలియకుండా మీరు చేసుకోవచ్చును. ఈ ప్రయోగం అనేది స్త్రీలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే స్త్రీలు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో పురుషులకు బందీ బందీగా అవడం అనేది జరిగిద్ది. వాళ్ళను ఈ పురుషులు బందీగా వాడుకోవటం అనేది జరిగింది. కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రయోగం ద్వారా మీరు ఇటువంటి సమస్యలు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీరు ఈరోజు నేను చెప్పే ఈ యొక్క ప్రయోగం అనేది మీరు చేసి చూసి నిదర్శనాన్ని చూసుకోండి. మీ శత్రువు జీవితాంతం మంచానికి అంకితం అయిపోవాలి. మళ్ళీ మీ శత్రువు ఆ అనారోగ్యం నుండి బయటపడాలంటే మీకు మీరుగా వెళ్ళి మీరు చేసిన ప్రయోగాన్ని తీసివేస్తే తప్ప మీ శత్రువు జీవితాంతం మంచానికి అంకితం అయిపోయి చివరికి ప్రాణాలు వదలవలసిన స్టేజ్ దాకా వెళ్తాడు. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి ఈ యొక్క ప్రయోగం అనేది మీరు చేసుకోండి. అయితే ఈ ప్రయోగం అనేది మీరు అమావాస్య రోజున చేయవలసి ఉంటుంది. అయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, శత్రువులు ఏ దారిన వెళ్తున్నారు, ఏ దారిన వస్తున్నారు మీరు ముందుగా గమనించుకోవలసి ఉంటుంది. ఆ విధంగా గమనించుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఆ శత్రువు వెళ్ళిపోయిన తర్వాత ఆ శత్రువు కాలి కింద ఉన్న మట్టి అనేది మీరు కొంచెం సేకరించుకోవాల్సి ఉంటుంది. వచ్చిన ఆ మట్టిని మీరు ఏం చేస్తారంటే, మీరు రేపు అమావాస్య అనగా మీరు ముందుగానే మట్టిని సేకరించుకొని మీ దగ్గర పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు అమావాస్య రోజున మీరు ఏం చేస్తారంటే, మీరు సేకరించుకున్న మట్టిని ఒక మట్టి కుండ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అవి మీరు సేకరించుకున్న మట్టిని ఒక మట్టి కుండలో వేస్తారు. వేసి ఒక మట్టి కుండలో మీ శత్రువు కాలు కింద ఉన్న మట్టిని మీరు సేకరించుకొని ఉంటారు. ఆ సేకరించుకున్న మట్టిని ఆ కుండలో వేసి మీరు ఒక నిమ్మకాయ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ నిమ్మకాయ పైన మీ యొక్క శత్రువు పేరు రాసి ఆ కుండలో వేస్తారు. ఆ వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీ శత్రువు నుండి ఏదైనా ఒక వస్త్రం మీరు సేకరించుకోవాల్సి ఉంటుంది. అది రుమాలు కానీ లేకపోతే ఏదైనా సరే మీకు అనుకూలంగా ఉంటే ఒక వస్త్రాన్ని సేకరించుకొని దాంట్లో వేయాలి. వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఒక దానికి ఒక నల్లని వస్త్రాన్ని, అంటే ఒక నల్లని వస్త్రాన్ని దానిపైన మూతగా పెట్టి మీరు గట్టిగా కట్టవలసి ఉంటుంది. ఒక తాడు తీసుకుని దాన్ని గట్టిగా బంది కట్టండి. కట్టిన తర్వాత ఆ యొక్క కుండను తీసుకొని మీరు వెళ్ళి, మీకు ఊరు బయట నాలుగు రోడ్లు అనేవి ఉంటాయి, వాటిని పొలిమేరలు అంటారు. మీకు కుదిరితే ఆ పొలిమేరల దగ్గర ఒక అడుగు లోతు గుంట తీసి ఆ గుంటలో దీన్ని కప్పెట్టండి. మీకు మేము అటువంటి పని చేయలేము, మాకు ఇబ్బందికరంగా ఉంటుంది అనుకుంటున్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే, మీరు ఊరు బయటికి వెళ్ళిపోయి ఎక్కడైనా సరే ఎవరు చూడని ప్రాంతంలో, ఎవరికి తెలియని ప్రాంతంలో మీరు ఎడారి ప్రాంతంలోకి మీరు వెళ్ళవలసి ఉంటుంది. ఆ వెళ్ళిన తర్వాత మీరు అక్కడ మీరు ఒక అడుగులోతు గుంట తీసేసి ఈ కుండను భూమిలో అదే విధంగా కింద కప్పెట్టేసి మీరు మట్టి కప్పెట్టి ఆ విధంగా మీరు వచ్చారంటే ఈ ప్రయోగం అనేది మీరు సాయంత్రం పూట అయినా ఎవరు కనపడకుండా చేసుకోవచ్చును, పగలపూట అయినా కనపడకుండా చేసుకోవచ్చును. ఆ విధంగా మీరు మట్టి కప్పెట్టి వెనక్కి తిరిగి వచ్చేసిన తర్వాత మరుసటి రోజు నుండి మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనారోగ్యం అనేది క్రమేణా క్రమేణా క్షీణించిపోయిద్ది. ఎందుకంటే మీరు మీ యొక్క శత్రువు పేరును ఒక నిమ్మకాయ మీద రాసి ఆ కుండలో పెట్టారు. ఆ నిమ్మకాయ కుళ్ళిపోయే కొద్దీ మీ శరీర శత్రువు ఆరోగ్యం కూడా అదే విధంగా క్షీణించిపోతూ ఉంటుంది. శాంతం కుళ్ళిపోయిన దాకా ఉంటే మీ శత్రువు కూడా జీవితాంతం మంచానికి అంకితమై ప్రాణాలు వదలవలసి ఉంటుంది. ఆ విధంగా మీ శత్రువు మంచానికి అంకితమైపోతాడు. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపించుకున్నా దానికి పరిష్కార మార్గం అనేది కనపడదు. అంత పవర్ఫుల్ గల శక్తివంతమైన ఈ యొక్క తాంత్రిక అఘోర తాంత్రిక రూపంలో ఉండే శత్రు నాశన ప్రయోగం. అయితే మళ్ళీ మీరంతటా మీరే వెళ్ళి ఆ కుండను బయటికి తీసి ఆ కుండలో ఉన్న వస్తువులు మొత్తం తీసి బయట పడవేస్తే తప్ప మీ శత్రువు మంచా నుండి పైకి లేకూడదు. అంత పవర్ఫుల్ గల ప్రయోగం అన్నమాట. అయితే మళ్ళీ చూస్తున్నాను, ఎవరైనా సరే మీ శత్రువు వలన మీరు నష్టపోయి ఉంటే ఈ ప్రయోగం చేయండి. అంతేకాని చిన్న చిన్న సమస్యలకి ఎదుటి వాళ్ళపై ఇటువంటి ప్రయోగాలు చేశారంటే దాని కర్మ ఫలితం అనేది మీరు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి నేను చెప్పిన మాటలన్నీ గుర్తుపెట్టుకొని ఈ యొక్క శత్రునాశన ప్రయోగాలు మీరు చేసుకోండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.